శీతాకాలం ప్రారంభంలోనే చలి పంజా విసురుతోంది. ఓవైపు వర్షాలు, మరోవైపు పొగమంచుతో దేశంలోని పలు ప్రాంతాల్లో విచిత్రమైన వాతావరణం నెలకొంటోంది. ఈ క్రమంలో ప్రజలు అనేక వ్యాధుల బారిన పడే అవకాశం ఉందని, వింటర్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు, వైద్యులు చెబుతున్నారు. చలికాలంలో ఉదయం వేళ చలి తీవ్రతతో పాటు మంచు కూడా కురుస్తుందని, ఈ సమయంలో సాధ్యమైనంత వరకు వృద్ధులు, ఆస్తమా పేషెంట్లు బయటకు వెళ్లకపోవటమే మంచిదంటున్నారు.
ఊపిరితిత్తులకు సంబంధించిన ప్రాబ్లమ్స్తోనే ఎక్కువ మేము చూస్తూ ఉన్నాం. మా దగ్గరికి వస్తూ ఉన్నారు చాలామంది పిల్లలు. ఊపిరితిత్తులకి చిన్నగా జలుబు అయినప్పుడు జా జాగ్రత్త తీసుకుని, జలుబు కూడా కాకుండా జాగ్రత్తలు తీసుకుని, అంటే పెద్దవాళ్ళు జాగ్రత్తగా ఉంటే పిల్లలు జాగ్రత్తగా ఉంటారు. తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండి చిన్నపిల్లలు జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోవడం, హ్యాండ్ క్లీనింగ్ వాష్ చేసుకోవడం అట్లా చేసుకుంటూ ఉంటే, చిన్న కోల్డ్ వచ్చినప్పుడే చిన్న జాగ్రత్త తీసుకుని చిన్న మందులు వాడడం అలాంటిది ఉంటే ఆ నిమోనియా వరకు డెవలప్ కాకుండా ఉంటుంది. అది food thing is like first thing food అని వస్తే హైడ్రేషన్ విషయానికి రావాలి. ఎక్కువ వరకు హైడ్రేట్ చేసుకోవాలి బాడీని. ఈ వింటర్లో ఎప్పుడైనా డిహైడ్రేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ వరకు ఉంటాయి. ఫుడ్ కన్నా ముఖ్యం హైడ్రేషన్. ఏంటంటే ఇప్పుడు ఎక్కువ ఫ్రీక్వెన్సీ ఆఫ్ యూరినేషన్ పెరుగుతూ ఉంటుంది. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా frequency of urination because of chill chills and all this. ఏంటంటే యూరినేషన్ పెరుగుతున్నప్పుడు కూడా డిహై బాడీ డిహైడ్రేట్ అయిపోయి హైపోథర్మియాకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎక్కువ వరకు బాడీ హైడ్రేషన్ ఉండేలాగా చూసుకోవాలి. ఎక్కువ వరకు లిక్విడ్స్ తీసుకోవాలి. జంక్ ఫుడ్ అండ్ బయటి ఫుడ్, బయట స్టోర్డ్ ఫుడ్, ఫ్రిడ్జ్ ఫుడ్ and ఇంకోటి ఏంటంటే మన ఇది ఫ్రిడ్జ్లో స్టోర్డ్ అయిన ఫుడ్స్, బేక్డ్ ఫుడ్స్ ఇవన్నీ అవాయిడ్ చేయడం మంచిగా ఉంటుంది. ఎందుకంటే వీటి వల్ల కూడా ఎక్కువ జెమ్స్ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ వరకు ఉంటాయి. జెమ్స్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువ స్ప్రెడ్ అవుతుంటాయి.
ఉదయం వాకింగ్కి వెళ్లేవారు, వివిధ వ్యాయామాలు చేసేవారు ఓవర్ ఎగ్జైట్ కావద్దని సూచిస్తున్నారు. అధిక వర్కౌట్స్ వల్ల గుండెపై భారం పడుతుందని, అది హార్ట్అటాక్కు దారితీసే ప్రమాదం ఉందంటున్నారు. చిన్నపిల్లల విషయంలో తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. బేకరీ ఫుడ్, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన ఆహారం, శీతల పానీయాలకు దూరంగా ఉండాలని చెప్తున్నారు. బాడీని హైడ్రేట్గా ఉంచుకోవాలని, తగినంత నీరు తాగాలని సూచిస్తున్నారు. వింటర్లో తప్పనిసరిగా పరిశుభ్రత పాటించాలని సూచిస్తున్నారు. ఈ సమయంలో ఎక్కువగా ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు, డయేరియా లాంటి సమస్యలు అధికంగా వచ్చే అవకాశం ఉందని, కనుక జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు.
ఇంకా హార్ట్ పేషెంట్ విషయానికి వస్తే కూడా ఏంటంటే వీళ్ళు మార్నింగ్ మార్నింగ్ వాకింగ్ అది వెళ్తూ ఉంటారు. సో అది ఓవర్ ఎగ్జైట్ అయిపోవడం కూడా మంచిది కాదు హార్ట్ పేషెంట్కి వస్తే. ఏంటంటే సడన్ కార్డియాక్ డెత్స్ అనేది ఈ వింటర్లోనే ఎక్కువ చూస్తుంటాం మేము. సో ఎక్కువ ఎగ్జర్ట్ చేయకపోవడం, ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీస్ చేయకపోవడం, ఓవర్ ఎగ్జర్షన్ మనం ఎంతవరకు హార్ట్ అనేది ఎంతవరకు ఒప్పుకుంటుందో అంతవరకు చేసుకోవాలి. Not like running అనేది, వాకింగ్ అనేది ఎక్కువ ఎగ్జర్ట్ చేసుకొని ఈరోజు ఏదో చాలా వర్కౌట్ చేసుకోవాలి అని చెప్పి చేస్తూ ఉంటే కూడా it can like <coughs> Increase load on heart and it can like it can lead to heart attacks and sudden deaths also. So better over excite కాకపోవడం మంచిది. అండ్ ఇంకోటి ఏంటంటే మన ఆల్కహాల్, స్మోకింగ్ వీటికి దూరంగా ఉండడం మంచిగా ఉంటుంది. ఈ వింటర్లో అయినా ఏ సీజన్లో అయినా మేము చెప్పేది అదే ఉంటుంది. ఫస్ట్ ఈ హ్యాబిట్స్కి దూరంగా ఉండండి. ఇంకోటి ఈ వింటర్లో ఇంకా ఎఫెక్ట్ ఇస్తాయి. వింటర్లో ఈజీలీ ప్రోన్ టు ఇన్ఫెక్షన్స్ కదా. సో ఇప్పుడు మనం స్మోకింగ్ విషయానికి వస్తే కూడా హార్ట్ హార్ట్ ప్రాబ్లమ్స్ వాళ్ళు కూడా ఎక్కువ స్మోకింగ్ కూడా వాళ్ళు కూడా వాళ్ళకు స్మోక్ చేసే వాళ్ళ చుట్టుపక్కల కూడా ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళు ఈజీగా స్ప్రెడ్ అయిపోతాయి, ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, ఊపిరితిత్తులు ఈజీగా స్ప్రెడ్ అయిపోతాయి. మనకు చెప్ప చెప్పుకోవాలంటే కోవిడ్ స్ప్రెడ్ అయింది కూడా ఈ వింటర్లోనే. కోవిడ్ నైన్టీన్ స్ప్రెడ్ అయింది కూడా వింటర్లోనే స్టార్ట్ అయింది. So it might it is due to like undigested food కదా. సో ఫుడ్ వల్ల వచ్చినదే, ఫుడ్ వల్ల వచ్చింది. And bad habits and smoking and improper hygiene ఇవన్నిటి వల్లనే స్ప్రెడ్ అయింది.